ఈరోజు చీటి రవితేజ యొక్క పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క తండ్రి గారైనటువంటి చీటి రాజేంద్రరావు గారు, అదేవిధంగా ప్రగతి లయన్స్ క్లబ్ యొక్క అధ్యక్షులు, మరి ఒక సదుద్దేశంతో మంచి ఉద్దేశంతో ఏదైతే హాస్పిటల్లో ఉన్నటువంటి అట్టడుగున్నటువంటి అణగారినటువంటి ప్రజలకు కూడా ఒక పూటనన్నా కనీసం వారి యొక్క ఆకలిని తీర్చాలని చెప్పి ఈ అన్నప్రాసన వితరణ చేయడం ఇది చాలా సత్ సత్సంబంధము. క్లబ్లో ఉన్న ప్రతి సభ్యునితోనే కాకుండా బంధుమిత్రులతోనూ కూడా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ బర్త్డే సందర్భంగా కానీ, పెళ్ళిళ్ళ సందర్భంగా కానీ, ఏ శుభ సందర్భంగా కానీ ఇది చేసుకున్నట్టుంటే నూరు వ్రతాలు చేసుకున్నంతటువంటి ఒక పుణ్యం వర్తిస్తున్నది. ఇది మనము తిరగరాయాలి, వేదాల లోపల తిరగరాయాల్సిన అవసరం ఉంది. అప్పుడు వ్రతం చేయమన్నారు. ఇప్పుడు ఏంటంటే పేదవాడిని ఆకలి తీర్చడమే చాలా పెద్ద వ్రతం కనుక మరి వారికి రవితేజ కూడా నిండు నూరేళ్లు వారికి ఆయుష భగవంతుడు ప్రసాదించి దాంతోపాటు ఐశ్వర్యసిద్ధుడై అదే ఉన్న లోక కళ్యాణం కొరకు కూడా వారి సర్వీసు కూడా ఉపయోగపడాలని చెప్పేసి ముందు ముందు వారికి ఎన్నో పదవులు రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మా అన్నగారికి ఇది ఏర్పాటు చేసినటువంటి మరోసారి ఆ కుటుంబానికి ఆ దంపతులు కూడా ఆయురారోగ్యాల నుండి ముందు ముందు క్లబ్ను చాలా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతూ జై శ్రీరామ్.